నమస్తే, AP SPOT NEWS కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పోలీసులు సైబర్ నేరగాళ్ల కుట్రలను భగ్నం చేస్తున్నారు. గతంలో ఏటీఎం కార్డులు క్లోన్ చేసి మోసాలకు పాల్పడుతున్న దొంగలను డీఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలోని ప్రత్యేక బృందం చాకచక్యంగా పట్టుకున్నారు. ఈసారి సెల్ ఫోన్లు దొంగలించి యూపీఐ ద్వారా నగదు కొల్లగొడుతున్న ముఠాను గుట్టు రట్టు చేసి నిందితులను అరెస్ట్ చేశారు. పాలకొండ పట్టణానికి వచ్చిన నారాయణరావు అనే వ్యక్తి నుండి నేరగాళ్లు మొబైల్ ఫోన్ దొంగిలించి 92,700 రూపాయలను యూపీఐ ద్వారా చెల్లింపులు చేశారు. బాధితుడు పాలకొండ పోలీస్ కార్యాలయంలో ఫిర్యాదు చేయగా వారి సూచన మేరకు సైబర్ క్రైమ్ వారు అకౌంట్ ఫ్రీజ్ చేసి బాధితుడి బ్యాంక్ స్టేట్మెంట్ ఆధారంగా ట్రాన్సాక్షన్స్ ద్వారా నిందితులను గుర్తించారు. నిందితులలో ఇద్దరు పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు విజయనగరం జిల్లా గజపతి నగరంకు చెందిన వారిగా గుర్తించి వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 90,200 రూపాయలు రికవరీ చేసినట్లు డీఎస్పీ మీడియాకు తెలిపారు. ఇన్వెస్టిగేషన్లో తమకు గైడెన్స్ ఇచ్చిన పార్వతీపురం ఎస్పీ మాధవరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. సైబర్ నేరగాళ్ల పట్ల చురుకుగా పనిచేసి త్వరితగతిన కేసు ఛేదించిన సిఐ చంద్రమౌళి, ఎస్ఐ ప్రయోగమూర్తిని ఈ సందర్భంగా అభినందించారు.
సోదరులందరికీ కూడా నమస్కారం. లేదు, ఈరోజు మనకి ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెడుతున్నామంటే, గతం మనకి 20-11-2024న ఒక కంప్లైంట్ మనకు బోడేపు నారాయణరావు గారు అని, ఇతను భామిని మండలం వడ్డం గ్రామం, అతను ఒక కంప్లైంట్ మనకి ఇచ్చారు. ఏంటంటే ఆ రోజు అంటే 20-11-24 నా పని మీద పాలకొండ వచ్చారు. పాలకొండ వచ్చిన తర్వాత పని చూసుకుని కాంప్లెక్స్ మళ్ళీ తిరిగి వెళ్ళే క్రమంలో కాంప్లెక్స్లో ఒక మొబైల్ ఫోన్, అతని మొబైల్ ఫోను పోయింది. ఆ మొబైల్ ఫోన్ యూజ్ చేసి దాంట్లో ఆయన ఫోన్పే నుంచి మొత్తం అమౌంట్ 92,000 రూపీస్ వరకు వాళ్ళు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు విత్డ్రా చేస్తారని చెప్పి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. 221/24 అండర్ సెక్షన్ 24గా కేసును నమోదు చేసుకొని పాలకొండ సిఐ గారికి దాంట్లో IT act కూడా రావడం వల్ల పాలకొండ సిఐ గారికి ఇన్వెస్టిగేషన్ ఇవ్వడం జరిగింది. అయితే అదే క్రమంలో అతను ఇచ్చారు, దాని మీద మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. అదే ఈ మధ్యన మళ్ళీ మనకి 21వ తారీఖున కూడా కాంప్లెక్స్లోనే ఒక మొబైల్ ఫోను పోవడం జరిగింది. ఈ మొబైల్ ఫోను పోయి దాంట్లో గురించి కూడా అమౌంట్ ఫోన్పే ద్వారా అదరు దీని ద్వారా వాళ్ళు అమౌంట్ 44,000 45,500 వీళ్ళు దొంగలు తీస్తారని చెప్పి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఆల్రెడీ మొదటి కేసులో మన సిఐ గారు వీళ్ళ టీమ్స్ దీన్ని పెట్టి సిడిఆర్లు ఎనాలిసిస్ ఇవన్నీ చూసుకుని ఐపీఆర్ అని చెప్పి దాని ద్వారా వీళ్ళు మొబైల్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పి ట్రాక్ చేసి వీళ్ళని ట్రాక్ చేస్తున్న క్రమంలో మనకి నిన్న కదా అదే ఆ క్రమంలో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఏం వాడుతున్నారో మనము ట్రాక్ చేస్తున్నాము. ట్రాక్ చేస్తున్న క్రమంలో ఈ రోజు ఉదయం మనకి అదే మనం ఏదైతే నెంబర్స్ మనం ట్రాక్ చేస్తున్నాం ఫోన్ కేసెస్లో, వాళ్ళు మన పాలకొండలోనే వాళ్ళ తాలూకా టవర్ లొకేషన్స్ అవి రావడము, వాళ్ళని మన మెయిన్ రోడ్లో ఉన్న సీతారాం లాడ్జ్ దగ్గరలో వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. క్యాచ్ చేసి వాళ్ళు ఏంటంటే మేకల వెంకటేష్, ఈయన ఎరుకుల బై క్యాస్ట్, ఆకివీడు గ్రామము. అలాగే పసుపులేటి గోపీచంద్ అని ఇతనికి బామర్ది అవుతాడు. అంటే ఇతను చిన్న బగ్గాము, కొత్త బగ్గాము, గజపతి నగరం జిల్లా. అలాగే ఈ వెంకటేష్ తాలూకా ఫ్రెండ్ మహమ్మద్ బాషా అని ఇతను కూడా ఆకివీడు. వీళ్ళు ముగ్గురు ఇక్కడికి మనకు పట్టుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఇక్కడ ఈ మన ప్రాంతంలో ఈ సెల్ ఫోన్లు దొంగతనాలు చేసి ఆ సెల్ ఫోన్లో ఎవరైతే ఉన్నారో వీక్ పాస్వర్డ్స్ గట్రా ఉన్నారో ఆ పాస్వర్డ్స్ నాలుగు వాడికి ఈ మొబైల్ అంటే బ్యాంకింగ్లో ఉన్నటువంటి అమౌంట్ నాలుగు అకౌంట్స్ ఎంత అమౌంట్ ఉంటే అంత విత్డ్రా కాకుండా ఏం చేస్తారంటే వీళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి నాకు క్యాష్ కావాలో మీకు ఫోన్పే చేస్తామని చెప్పడము, వాళ్ళు క్యాష్ తీసుకొని ఫోన్పే వాళ్ళకి చేయడం, అలా చేసి ఆ రకంగా డబ్బులు వీళ్ళు సంపాదిస్తుంది. వాళ్ళని మనం పట్టుకోవడం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అది ఇదంతా కూడా వాళ్ళు ఈ టెక్నాలజీని యూజ్ చేసే మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ట్రాకింగ్ మన పాత ఫోను ఈ కొత్తగా మొన్న రీసెంట్గా 21వ తారీఖున జరిగిన దీన్ని బట్టి మన టెక్నాలజీ ప్రకారం వీళ్ళు ట్రాక్ చేసి ఐపీఐ ద్వారా ట్రాక్ చేసి అదే లక్కీగా మన ఏరియాలో నాలుగు సంచరించడం వల్ల ఇమీడియట్గా మనం పట్టుకోవడం జరిగింది. అది దీంట్లో మొత్తం మనము ఆ పాత ఫస్ట్ ఫోన్లో ఫస్ట్ కేసులో 92,500 చిల్లర పోయింది. మొన్న కొత్త కేసు 21న జరిగిన దాంట్లో 45,500 పోయింది. అయితే మొదటి కేసులో మనకి 48,000 రూపాయలు చిల్లర బ్యాంకులో అతను 1930 ఫోన్ చేయడం వల్ల 48 అంటే యాక్చువల్గా అది మనకి 55,200 రూపాయలు ఫ్రీజ్ అయినట్టు వచ్చింది. కానీ రియల్గా ఫ్రీజ్ అయ్యే టైంకి అంటే ఆయన కంప్లైంట్ ఇచ్చేయడానికి ఫ్రీజ్ అయ్యే టైంకి మధ్యలో గ్యాప్లో కొంత లాగడం వల్ల బ్యాంక్ అకౌంట్స్ వెరిఫై చేస్తే దాంట్లో 48,000 అక్కడ ఉన్నట్టు మనకు తెలిసింది. అది ఉంది. అయితే ఈ 1930కి ఇమ్మీడియట్గా మనం జరిగిన ఏదైనా మీకు మెసేజ్లు వచ్చిన 1 అవర్ లోపు ఏదైనా ఫోన్ చేసి చెప్తే మనకు కొంత అవకాశం ఉంటుంది. మనం పోయిన అమౌంట్ కొంత బ్యాంకుల ద్వారా మనం ఫ్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అతను ఆ కేసులో చేయడం వల్ల ఆ 48,000 రూపాయలు మనకు అతను సేవ్ అవ్వగలిగాడు. ఇప్పుడు మిగిలిన బ్యాలెన్స్ డబ్బులు దీంట్లో మొన్న రెండో కేసులో మొత్తం కూడా మనము ఇలా ముగ్గురు దగ్గర మనం రికవర్ చేయడం జరిగింది.
ఇప్పుడు 42,000 రూపాయలు 200 ఒక్కరి దగ్గర, 26,800 ఒక్కరి దగ్గర, 21,200 ఒకరి దగ్గర, మొత్తం 90,200 రూపాయలు వీళ్ళ దగ్గర మనం రికవర్ చేయడం జరిగింది. అలాగే రీసెంట్గా మొన్న 21/4 పోయినటువంటి ఆ కేసులో పోయిన మొబైల్ ఫోన్ కూడా మనం ఈ వెంకటేష్ A1 ఎవరైతే ఉన్నారో మేకల వెంకటేష్ అని ఆయన దగ్గర కూడా ఆ ఫోన్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కొద్దిగా ఈ మొబైల్ ఫోన్లు దొంగతనం చేయడం ఈజీగా అవుతుందన్న ఉద్దేశంతో రిపీటెడ్గా ఇక్కడికి వస్తున్నారు. అయితే మనము టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళని ట్రాక్ చేసి నా సంగతి వాళ్ళు తెలియక మళ్ళీ ఇక్కడ మూడోసారి నేరం చేయడానికి వచ్చి మనకి ఇక్కడ దొరకడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మనం సిఐ అండ్ టీమ్కి, మన పాలకొండ సిఐ గారు బాగా ఎఫర్ట్స్ పెట్టారు. దీంట్లో టెక్నాలజీ అంతా వాడి వాళ్ళకి సపోర్ట్ చేసిన SI Palakonda plus home guard Ramesh ఇంకా అండ్ అదర్స్ పేరు సురేష్, ఇలా వాసు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ ట్రాక్ చేయడంలో అంతా ఉపయోగ కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ టెక్నాలజీని వాడి. అయితే ప్రజలకి ఈ సందర్భంగా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా ఇన్సిడెంట్ పోయినా కానీ ఏదన్నా సైబర్కి సంబంధించి అయితే 1930కి ఇమ్మీడియట్గా ఎక్కడ డబ్బులు రిలేటెడ్ పోతే ఇమ్మీడియట్గా 1930 1 అవర్ లోపు, అంటే గోల్డెన్ అవర్ లాంటిది, 1 అవర్ లోపు కానీ మనం ఫోన్ చేయగలిగితే అమౌంట్ అది ఫ్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి అది ఈ సందర్భం మరొకసారి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సైబర్ ఈ దీనికి సంబంధించి ఏదన్నా డబ్బులు ఎక్కడైనా పోయినట్టు కానీ, ఏమైనా ఓటీపీలు చెప్పడం వల్ల పోవడం కానీ ఏదైనా చేస్తే, పాస్వర్డ్స్ కాంప్రమైజ్ అవ్వడం వల్ల ఎవరైనా చెప్పడం కానీ పోతే 1930కి ఇమీడియట్గా చేయాలి. అది 1 అవర్ తర్వాత అయితే మనకి సోర్సెస్ తక్కువ ఉంటాయి. విత్ ఇన్ the 1 hour అయితే మ్యాక్సిమం మనకి అవకాశం ఉంటుంది. అది కొద్దిగా మనం ఫస్ట్ కేసులో 1 అవర్ లోపు అవడం వల్ల మనకి 48,000 రూపాయలు, అక్కడ 90,000 పోతే.